ఎవరీ Kavya Krishna Reddy? Nellore జిల్లా కావలి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి మరీ గెలిచిన ఈ TDP MLA పైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే దాడికి ప్రయత్నించడం ఏమిటి? ఒకరిద్దరు కాదు, వందల సంఖ్యలో TDP కార్యకర్తలు TDP MLA Kavya Krishna Reddy కారును చుట్టుముట్టి మరీ గో బ్యాక్ అంటూ నినాదాలు చేయడం ఏంటి? తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారి సమక్షంలోనే ఆయన కళ్ళ ముందే సొంత పార్టీ MLA పైనే సొంత పార్టీ కార్యకర్తలే విరుచుకుపడటం ఏమిటి? నువ్వు ఇక్కడ అడుగు పెట్టడానికి వీల్లేదు, నీ కాలు కూడా ఈ మట్టిని తాకడానికి వీల్లేదు, కారులోంచి కిందకు దిగితే మామూలుగా ఉండదంటూ వందల సంఖ్యలో TDP కార్యకర్తలు ఆ ఎమ్మెల్యేను చుట్టుముట్టి మరీ కారులోంచి కిందకు దిక్కుండానే వచ్చిన వాడిని వచ్చినట్టే వెనక్కు పంపించేయడం వెనక కథ ఏంటనేది తెలుసుకునే ముందు ఓ చిన్న కథను ముందుగా చెప్పుకోవాలి. నందమూరి తారకరత్న గారు ఆసుపత్రి పాలైతే కొడుకు ఆరోగ్యం బాగవాలని, క్షేమంగా తిరిగి రావాలని కోరుకుంటూ అహర్నిశం ఆ ఆసుపత్రిలోని balayya గారు పడిగాపులు కాసిన ఘటన గుర్తుంది కదా. తారకరత్న గారి ట్రీట్మెంట్కు సంబంధించిన ప్రతి పనిని balayya గారే పర్యవేక్షిస్తూ డాక్టర్లను సంప్రదిస్తూ కంటి మీద కునుకు లేకుండా గడిపిన సంగతి కూడా తెలుసు కదా. సేమ్ టు సేమ్ అదే సీన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్టోబర్ నెల రెండో వారంలో జరిగింది. కాకపోతే ఈసారి రిలేషన్స్ మాత్రం తారుమారయ్యాయి. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గానికి చెందిన మాలేపాటి సుబ్బానాయుడు తెలుగుదేశం పార్టీకి వీరాభిమాని. ఎన్నో ఏళ్లుగా కావలి కేంద్రంగా TDP లో రాజకీయాలు చేస్తున్న నేత. ఆయన అన్నయ్య కొడుకు పేరు మాలేపాటి భానుచందర్. తన తర్వాత తన రాజకీయ వారసుడిగా అన్న కొడుకు భానును చేయాలన్నది ఆయన కల. జీవితంలో ఒక్కసారైనా MLA అనిపించుకోవాలన్నది ఆయన చిరకాల కోరిక. కానీ తానొకటి తెలిస్తే దైవం మరొకటి తెలుస్తుందన్నట్టుగా ఆ భగవంతుడు మాత్రం విధిరాతను వేరేలా రాశాడు. ఈ బాబాయ్ అబ్బాయిల తలరాతలను ఆ భగవంతుడు మరోలా డిసైడ్ చేశాడు. 60 ఏళ్ల వయసున్న సుబ్బానాయుడు అంటే ఆ భానుచంద్రకు చాలా చాలా ఇష్టం. తండ్రి కంటే కూడా బాబాయ్ అడుగుజాడల్లోనే ఆ అబ్బాయి ఎక్కువగా నడిచేవాడు. బాబాయి మీద ఈగ వాలినా ఊరుకోడు. ఎవరైనా పల్లెత్తు మాట అన్నా కూడా అస్సలు సహించరు. అంతలా వారిద్దరి మధ్య ప్రేమానురాగాలు ఉండేవి. అలాంటి స్థితిలో ఆ బాబాయికి సడన్గా ఆరోగ్యం విషమించింది. ఏంటా అని కంగారు పడుతూ స్థానికంగా ఉన్న ఆసుపత్రికి తీసుకెళ్తే బ్రెయిన్ స్ట్రోక్ అని తేల్చారు. ఇక్కడైతే కుదరదు, విజయవాడకు తీసుకెళ్ళనని డాక్టర్లు చెప్పడంతో హడావిడిగా బెజవాడలోని ఓ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో బాబాయిని చేర్పించాడు. అక్టోబర్ నెల 10వ తారీఖున ఆసుపత్రిలో చేర్పిస్తే ఆ రోజు నుంచి అసలు ఇంటికే వెళ్లకుండా ఆసుపత్రికే అతడు పరిమితమయ్యాడు. బాబాయి ఎప్పుడు కళ్ళు తెరుస్తాడా అన్న ఆతురతతో, ఆశతో డాక్టర్లను పదే పదే కలుస్తూ ట్రీట్మెంట్కు సరిగా రెస్పాండ్ అవుతున్నాడా లేదా అనేది తెలుసుకుంటూ భానుచంద్ర అయితే మానసికంగా నరక యాతనను అనుభవించాడు. ఏయ్ బాబాయికి ఏమవుతుందిరా, నూరేళ్ల రాత ఉంది ఆయనకు, క్షేమంగా వచ్చేస్తాడు, మీరు ధైర్యంగా ఉండండి అంటూ పరామర్శలకు వచ్చే తోటి స్నేహితులకు అనుచరులకు ఓవైపు చెప్తున్నా భానుచంద్రకు మాత్రం మనసులో మాత్రం భయం భయంగానే ఉంది. 2 రోజుల్లో బాగవుతుంది అనుకుంటే వారం గడిచినా సరే సుబ్బానాయుడు ఆరోగ్య పరిస్థితిలో ఏ మార్పు లేదు. దీంతో భానుచంద్రలో ఆశలు సన్నగిలడం మొదలైంది. మొదట్లో కాస్త ధైర్యంగా ఉన్నప్పటికీ రోజులు గడిచే కొద్దీ భానుచంద్రలో ఆవేదన మొదలైంది. పదే పదే బాబాయి గురించే ఆలోచించసాగాడు. తిండి తిప్పలు లేవు, నిద్ర కూడా పోకుండా బాబాయిని ఉంచిన ఐసీయూ ముందే ఆశగా నిరీక్షిస్తూ ఉండిపోయాడు. చివరకు అదే ఆసుపత్రిలో గుండెపోటుతో భానుచందర్ మరణించాడు. ఎస్, మీరు విన్నది నిజమే. బాబాయికి ట్రీట్మెంట్ ఇప్పిస్తూ అదే ఆసుపత్రిలో అక్టోబర్ 19వ తారీఖున రాత్రిపూట గుండెపోటుతో భానుచందర్ ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. తన కోసం ఓ ప్రాణం అంతలా నిరీక్షిస్తుందన్న సంగతి కూడా 60 ఏళ్ల సుబ్బానాయుడికి అస్సలు తెలియదు. తన రాజకీయ వారసుడు భానుచందర్ చనిపోయాడన్న విషయం కూడా తెలియని స్థితిలో సుబ్బానాయుడు గారు ఉండిపోయారు. చివరకు అదే స్థితిలో మరుసటి రోజే, అంటే భానుచందర్ చనిపోయిన 24 గంటలు కూడా కాకముందే అక్టోబర్ 20వ తారీఖున సుబ్బానాయుడు గారు కూడా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. ఒకే కుటుంబంలో 24 గంటల తేడా కూడా లేకుండా గంటల వ్యవధిలోనే ఇద్దరు వ్యక్తులు చనిపోవటం అన్నది ఆ కుటుంబానికి ఎంతటి తీరని లోటు అన్నది మాటల్లో చెప్పలేము. బంధువులు, స్నేహితులే కాదు, ఆ నియోజకవర్గంలోని TDP కార్యకర్తలంతా కూడా గంటల వ్యవధిలోనే ఆ ఇంటికి చేరుకుని ఆ ఇద్దరు నాయకులకు, బాబాయ్ అబ్బాయిలకు ఆనాడు ఘనంగా నివాళులు అర్పించారు, ఘనంగా అంత్యక్రియలు చేశారు. కట్ చేస్తే వారిద్దరి మరణమే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ MLA Kavya కృష్ణారెడ్డిని ముప్ప తిప్పలు పెడుతుంది. అసలు ఆ బాబాయ్ అబ్బాయిలకు ఈ కావ్య కృష్ణారెడ్డికి సంబంధం ఏమిటి? వాళ్ళిద్దరూ చనిపోతే ఈ TDP MLA ను సొంత పార్టీ కార్యకర్తలే ఎందుకు తరిమేస్తున్నారన్నది తెలియాలంటే ఓ 2 ఏళ్ల క్రితం జరిగిన సంఘటనలను చెప్పుకోవాల్సిందే. మాలేపాటి సుబ్బానాయుడు గారు కావలి నియోజకవర్గంలో TDP కి కరుడుగట్టిన సీనియర్ నేత. TDP లోకి రకరకాల వ్యక్తులు వస్తుంటారు, పోతుంటారు. కానీ నేను బ్రతికి ఉన్నంత వరకు నా భుజంపై TDP కండువా మాత్రమే ఉంటుందంటూ పబ్లిక్ మీటింగుల్లో సవాల్ చేసి మరీ చెప్తుంటారంటే ఆయన ఏ రేంజ్లో కరుడుగట్టిన తెలుగుదేశం పార్టీ నేతో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. 2019 ఎన్నికల్లో వైసీపీ గెలిచి జగన్ సీఎం అయిన తర్వాత కావలిలో TDP జెండాను మోసింది ఈయనే. బీద రవిచంద్ర గారి అనుచరుడిగా కావలి నియోజకవర్గ ఇన్ఛార్జి హోదాలో ఎన్నో పార్టీ కార్యక్రమాలను ఆయన నిర్వహించారు. కావలిలో లోకేష్ గారి యువగళం పాదయాత్రకు ఆయన ఖర్చంతా ఆయనే భరించారు. అప్పటిదాకా కావలిలో పార్టీ ఆఫీస్ కూడా లేకపోతే సొంత డబ్బులతో పార్టీ ఆఫీసును ఏర్పాటు చేయించుకున్నారు. వచ్చే ఎన్నికల్లో కావలిలో MLA టికెట్ నాదే, నేనే పోటీ చేయబోతున్నా అంటూ కార్యకర్తలు అనుచరులందరికీ చెప్పుకున్న సుబ్బానాయుడికి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అలియాస్ kavya krishna reddy నుంచి ఊహించిన షాక్ తగిలింది. అప్పటిదాకా వైసీపీలో ఉన్న ఆయన ఎన్నికలకు కొద్ది నెలల ముందు TDP లో చేరి నియోజకవర్గ ఇన్ఛార్జి పొజిషన్ను సుబ్బానాయుడు గారి నుంచి లాక్కున్నారు. ఎన్నికల్లో MLA టికెట్ కూడా కావ్య కృష్ణారెడ్డికే దక్కింది. ఇదేంటని Chandrababu గారి వద్దకు వెళ్ళిన సుబ్బానాయుడు గారినే పార్టీ అధిష్టానం బుజ్జగించింది. పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మిమ్మల్ని తప్పకుండా ఆదుకుంటాం, మీకు ఏ లోటు రానివ్వను అంటూ Chandrababu గారు హామీ ఇవ్వడంతో kavya krishna reddy గెలుపునకు సుబ్బానాయుడు, ఆయన అన్న కొడుకు భానుచంద్ర గారు కూడా కృషి చేశారు. మొత్తానికి ఆ ఎన్నికల్లో kavya krishna reddy MLA గా విజయం సాధించారు. పార్టీ అధికారంలోకి వచ్చింది కదా అన్న ఉత్సాహంలో ఉన్న సుబ్బానాయుడికి ఆ తర్వాత రోజు నుంచే కష్టాలు మొదలయ్యాయి. సుబ్బానాయుడు గారిని కూడా kavya krishna reddy గారు కలుపుకుని పోయి ఉంటే బాగుండేది. కానీ ఆయన ఉంటే తనకు తన రాజకీయాలకు ఇబ్బంది అని భావించారో ఏమో కానీ గెలిచిన మరుక్షణం నుంచే సుబ్బానాయుడు గారిని సైడ్ చేయడం ప్రారంభించారు. 2024 సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ పూర్తయ్యాక kavya krishna reddy విజయం సాధించిన తర్వాత TDP శ్రేణులు క్షేత్రస్థాయిలో విజయోత్సవాలు చేసుకున్నారు.
ఈ క్రమంలోనే వైసీపీ TDP కార్యకర్తల మధ్య కొన్ని ఘర్షణలు కూడా జరిగాయి, దాడులు కూడా జరిగాయి. అయితే దస్తగిరికి చెందిన వైసీపీ స్థానిక నేత మారెళ్ల వెంకటేశ్వర్లు అనే వ్యక్తి తన ఇంటి ప్రహరీని జేసీబీతో కూల్చేశారంటూ దస్తగిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. మరో వైసీపీ కార్యకర్త కాండ్రా కామేశ్వరమ్మ కూడా మరో ఫిర్యాదు చేసింది. నీ కొడుకు శ్రీనివాసులు ఎక్కడ ఉన్నా వెతికి చంపేస్తామంటూ తన ఇంటికి వచ్చి మరీ TDP కార్యకర్తలు నేతలు బెదిరించారని, మా ఇంటి ప్రహరీని జేసీబీతో కూల్చేయించారని ఆమె మరో ఫిర్యాదు చేసింది. వీరిద్దరి ఫిర్యాదుల మేరకు మాలేపాటి సుబ్బానాయుడు, భానుచంద్ర సహా మరో 10 మంది TDP నేతలపై, కార్యకర్తలపై పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే ఈ ఫిర్యాదుల వెనుక, తనపై కేసు నమోదవడం వెనుక kavya krishna reddy ఉన్నాడన్నది సుబ్బానాయుడు గారి నమ్మకం. నువ్వు ఎమ్మెల్యేవి కదా, గతంలో TDP కార్యకర్తలను వైసీపీ వాళ్ళు ఎలా వేధించారో నీకు తెలియదా? ఇప్పుడు వాళ్ళు ఫిర్యాదు చేశారని మన వాళ్ళపై కేసులు పెట్టించడం ఏంటి అంటూ సుబ్బానాయుడు గారు నిలదీస్తే ఎమ్మెల్యే kavya krishna reddy సైతం ఘాటుగా బదిలించారట. ఎవరిని అడిగి గోడలు కూల్చారు, ఎవరిని అడిగి విచ్చలవిడిగా దౌర్జన్యాలు చేశారంటూ ఆ ఎమ్మెల్యే నిలదీశారు. దీంతో అక్కడితో వారిద్దరి మధ్య మొదలైన ప్రచ్ఛన్న యుద్ధం రోజు రోజుకు మరింతగా ముదురుతూ వచ్చింది. మాలేపాటిని, ఆయన వర్గాన్ని ఎమ్మెల్యే కృష్ణారెడ్డి పూర్తిగా దూరం పెట్టాడు. ఓ రకంగా చెప్పాలంటే ప్రత్యర్థిలా చూశాడు. ఇటీవల డిఆర్ ఛానల్ పనుల విషయంలో కూడా ఆయనపై TDP నాయకులతోనే కలెక్టర్కు ఫిర్యాదు చేయించి మరీ అవమానించారు. తన అనుచరులుగా పేరొందిన కార్యకర్తలకు సంబంధించి ఏమైనా పనులు చేయాల్సి వస్తే వాళ్ళను పదే పదే తిప్పించుకోవడం, అక్రమ కేసులను పెట్టించి వేధించడం వంటివి చేస్తున్నారంటూ సుబ్బానాయుడు గారు ఆవేదన వ్యక్తం చేశారు. ఓ సమయంలో అయితే నేరుగా ప్రెస్ మీట్ పెట్టి మరీ ఎమ్మెల్యే వైఖరిపై మండిపడ్డారు. కావలి నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఏకపక్ష వైఖరితో పార్టీకి తీవ్ర నష్టం జరుగుతుంది. ఎమ్మెల్యే వైఖరిపై ఇక నుంచి ప్రత్యక్ష యుద్ధానికి నేను సిద్ధంగా ఉన్నా. TDP నీది కాదని నన్ను అనే దమ్ము ధైర్యం ఎవరికీ లేదు. TDP కోసం పనిచేస్తే నాపై 16 కేసులు పెట్టించారు. ఇప్పుడు కొత్తగా నా పైన 100 కేసులు పెట్టినా జైల్లో పెట్టినా భయపడను. అన్నిటికీ సిద్ధంగా ఉన్నాను. Chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెడితే వీధుల్లో టపాసులు కాల్చి సంబరాలు చేసుకున్న వ్యక్తులు ఈ రోజు TDP లో పెత్తనం చేస్తున్నారు. ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంకేముంటుంది? నేను Chandrababu గారిని అడుగుతున్నా, అసలు TDP ఎటుపోతుంది? నా కడుపు రగిలిపోతుంది. పార్టీ ఏమైపోతుందో అర్థం కావటం లేదు. కావలిలో TDP కి ఏమీ లేదు అనే రోజుల్లో పార్టీ ఆఫీసును ఏర్పాటు చేశా. TDP కోసం 17 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టా. నోరుంది కదా అని ఎమ్మెల్యే పిచ్చి పిచ్చిగా మాట్లాడటం సరికాదు అంటూ సుబ్బానాయుడు గారు ఆవేదన వ్యక్తం చేశారు. అయితే వీరిద్దరి మధ్య గొడవలు జరుగుతున్న విషయం పార్టీ అధిష్టానానికి కూడా తెలిసి సుబ్బానాయుడు గారికి ఆగ్రో ఇండస్ట్రీస్ కార్పొరేషన్ చైర్మన్ పదవిని TDP అధిష్టానం కేటాయించింది. అయితే ఈలోపే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డితో ఏర్పడిన విభేదాల మూలంగా సొంత పార్టీలోనే అవమానాలు భరించలేక మానసికంగా కుంగిపోయిన మాలేపాటి సుబ్బానాయుడు గారు అక్టోబర్ 2వ వారంలో బ్రెయిన్ స్ట్రోక్కు గురయ్యారు. విజయవాడ ఆసుపత్రిలో ఆయన చేర్పిస్తే ఆయనకు ట్రీట్మెంట్ను అందిస్తూ ఆయన కోసం కంటి మీద కునుకు లేకుండా పడిగాపులు కాసిన అన్న కొడుకు భానుచంద్ర గారే ఆయన కంటే ముందే కన్నుమూశారు. కొడుకు మరణించిన గంటల వ్యవధిలోనే సుబ్బానాయుడు గారు కూడా చనిపోయారు. TDP సీనియర్ నేతగా, కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా జిల్లా TDP నేతలందరికీ సుబ్బానాయుడు గారు బాగా తెలుసు. ఆయన కుటుంబంలో ఒకే రోజు ఇద్దరు వ్యక్తులు చనిపోతే జిల్లా TDP నేతలు ఎవరూ కూడా సరిగా స్పందించలేదని, కనీసం వారి అంత్యక్రియలకు కూడా హాజరు కాలేదన్న కోపం స్థానిక TDP కార్యకర్తల్లో పేరుకుపోయింది.
స్థానిక TDP MLA Kavya Krishna Reddy అయితే సుబ్బానాయుడు గారు చనిపోయినప్పటి నుంచి అసలు నియోజకవర్గంలోనే లేకుండా పోయారు. దీంతో ఆయన అనుచరుల కడుపు రగిలిపోయింది. అక్టోబర్ 30వ తారీఖున పెదకర్మ నిర్వహిస్తుండటంతో ఆ కార్యక్రమానికి ఏపీ TDP అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారితో పాటుగా ఇతర TDP నేతలతో పాటుగా kavali mla Kavya Krishna Reddy కూడా కారులో వస్తున్నారని తెలిసి సుబ్బానాయుడు గారి అనుచరుల్లో ఆగ్రహం పెళ్ళిబికింది. ఆయన వల్లే మా నాయకుడు చనిపోయాడు, ఆ ఎమ్మెల్యే ఇక్కడ అడుగు పెడితే మా నాయకుడి ఆత్మ శాంతించదు, కారులోంచి కాలు కింద పడితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయంటూ సొంత పార్టీ కార్యకర్తలే ఎమ్మెల్యేను బెదిరించారు. TDP సీనియర్ నేతలంతా సర్ది చెప్పినా సరే అనుచరులు మాత్రం అస్సలు ఊరుకోలేదు. దీంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో ఎమ్మెల్యే kavya krishna Reddy తిరుగుముఖం పట్టిన ఘటన అక్టోబర్ 30వ తారీఖు నాడు గురువారం నాడు కావలి నియోజకవర్గంలో దస్తగిరిలో జరిగింది. ఇది సొంత పార్టీ కార్యకర్తలే ఓ TDP MLA పై దాడికి ప్రయత్నించడం వెనుక జరిగిన కథ. ఈ ఘటనతో అయినా Chandrababu గారు పార్టీ విషయంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. పొత్తుల్లో భాగంగా ఇతర పార్టీలకు టికెట్లను వదిలేసిన చోట, వైసీపీ నుంచి TDP లోకి వచ్చిన మాజీ వైసీపీ నేతలకు ఎమ్మెల్యే టికెట్లను ఇచ్చిన చోట సొంత పార్టీ నేతల పరిస్థితి ఏంటన్నది ఆరా తీయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చూడాలి మరి ఆ దిశగా Chandrababu గారు అడుగులు వేస్తారో లేదో అన్నది. ఇదండి TDP MLA Kavya Krishna Reddy కి ఎదురైన చేదు అనుభవం గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.